గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో మీ అందరి కష్ట ఫలితంగా మార్పు కావాలి, ఇందిరమ్మ రాజ్యం ఏదైతే రావాలని కళ్ళ కన్న మనందరి కలలు నాకే ఉంటది, ఈ అధికారం నాది అని ఎర్ర వీకిన ప్రతి ఒక్కరికి చెంప చెల్లుమనే విధంగా, ఎవరు ఊహించనంత విధంగా ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారిని సుమారు 50,000 పై ఓట్ల మెజార్టీతో, అక్కడ పాలేరులో నన్ను 50,000 ఓట్ల పై మెజార్టీతో మీ అందరి దీవెనలతో గెలిపించడమే కాకుండా మార్పు తెచ్చే దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకొని ఆ ప్రభుత్వంలో ఇందాక రఘురామిరెడ్డి గారు చెప్పినట్లు ఏ జిల్లాకి లేని విధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో కేవలం ఖమ్మం జిల్లాకే ముగ్గురు మంత్రుల్ని మీ అందరి కష్ట ఫలితంగా ఈనాడు రాష్ట్ర కేబినెట్ లో ముగ్గురు మంత్రులు, ఒకరు భట్టి విక్రమార్క గారు, రెండవరు తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను, ముగ్గురు మీ చలవతో ఈనాడు కేబినెట్ లో ఉన్నామన్నది నగ్న సత్యం. ఏ రకంగా అసెంబ్లీలో పట్టుదలతో, ఏ రకంగా కసితో ఆనాడు అధికార అహంకారంతో ఎర్రవీకిన ప్రతి ఒక్కరికి మీరు తీర్పు ఇచ్చే విధంగా, వారిని ఇంటికి పంపించే విధంగా ఆనాడు కష్టపడి కాంగ్రెస్ అభ్యర్థులైన మా అందరినీ మీరు గెలిపించారు. అదే పద్ధతిలో రేపు 13వ తారీఖు జరగబోతున్న పార్లమెంటు ఎన్నికల్లో ఖమ్మం పార్లమెంటు అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచి కాంగ్రెస్ పార్టీ నియమించిన రఘురామిరెడ్డి గారిని, రఘురామిరెడ్డి గారి గుర్తు మన గుర్తు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి అసెంబ్లీ ఎన్నికల్లో మా ఇద్దరికి ఎంత మెజార్టీ వచ్చిందో దానికి డబల్ వచ్చే విధంగా మీరందరూ కష్టపడి పని చేయాలి అని, చేస్తారని మనస్ఫూర్తిగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నాను. అంతేకాదు, ఈ పార్లమెంట్ ఎన్నికలు గతంలో జరిగిన ఎన్నికల లాంటివి కాదు. ఈ పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసం ఆనాడు టెర్రరిస్ట్ బలై ఏదైతే తెలంగాణతో సహా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి దేశ ప్రధానిగా తెలంగాణ ప్రజలుగా మనం కాంగ్రెస్ పార్టీకి, ఇందిరమ్మ కుటుంబానికి రుణపడి ఉన్నాం. ఆనాడు రాజీవ్ గాంధీ గారు చనిపోయిన తర్వాత 2 పర్యాయాలు రాజీవ్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినా ప్రధానమంత్రి తన కుటుంబం నుంచి కాకుండా మన్మోహన్ సింగ్ లాంటి వారిని ప్రధానమంత్రిని చేసి వారి యొక్క గొప్పతనాన్ని ఏనాడు ఎలా చాటుకున్నారో మనకు తెలియంది కాదు. ఈ ఎన్నికల్లో ఈ దేశ ప్రధానిగా రాహుల్ గాంధీ గారిని చేయాల్సిన అవసరం ఎంతైనా ఈనాడు ఉంది. సెక్యులర్ పార్టీ అనే ఈ కాంగ్రెస్ పార్టీ మత ఉన్మాదులుగా మారిన కేంద్రంలో 10 సంవత్సరాలు మాయమాటలు చెప్పి పరిపాలించిన ఆ ప్రభుత్వాన్ని దించే దాంట్లో ఇక్కడ ఖమ్మం పార్లమెంటు నుంచి రఘురామిరెడ్డి గారిని, పక్కనే తుమ్మల గారు ఇన్ఛార్జిగా ఉన్న మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి బలరాం నాయక్ గారిని గెలిపించుకొని తెలంగాణ రాష్ట్రంలోని 17 పార్లమెంటులో 15 పార్లమెంట్లని కాంగ్రెస్ పార్టీని అభ్యర్థుల్ని గెలిపించి కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే దాంట్లో మీరు వేసే ప్రతి ఓటు దేశ బాగు కోసం, సమసమైక్యత కోసం, మనందరి కలలు నెరవేరడం కోసం రఘురామిరెడ్డి గారిని, అక్కడ బలరాం నాయక్ గారిని మంచి మెజార్టీ గెలిపించే దాంట్లో మీరు భాగస్వాములు కావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి బీజేపీ పార్టీని అంతమొందించడం కోసం, మతతత్వ పార్టీని ఇంటికి పంపించడం కోసం ఉభయ కమ్యూనిస్టు సోదరులు కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు తెలిపినందుకు మనస్ఫూర్తిగా వారిని కూడా ఈ వేదిక ద్వారా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఏదైతే పట్టి పీడించిన శనిని 4 నెలల క్రితమే పారదోలాం. అదే రకంగా కేంద్రంలో 10 సంవత్సరాలు కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఈ సమ్మెత్తు కూడా సహకరించిన కేంద్ర ప్రభుత్వాన్ని, మత తత్వాలను రెచ్చగొట్టే కేంద్ర ప్రభుత్వాన్ని, కులాలను రెచ్చగొట్టే కేంద్ర ప్రభుత్వాన్ని దించాల్సిన సమయం ఆసన్నమైంది. దీంట్లో మనందరం పాలుపంచుకొని మన అభ్యర్థి రఘురామిరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ 27వ తారీఖు 11వ తారీఖు సాయంత్రం 3 గంటల వరకే ఎన్నికల ప్రచారం ఉంది. అంటే కరెక్ట్ గా 14 రోజులు టైం లోపే ఉంది.
అభ్యర్థిగా రఘురామిరెడ్డి గారు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, నేను ప్రతి ప్రాంతానికి రావడానికి సమయము సహకరించకపోవచ్చు. మీరందరూ కాంగ్రెస్ శ్రేణులుగా మనకు మద్దతు తెలుపుతున్న ఉభయ కమ్యూనిస్ట్ పార్టీ సోదరులు కూడా అభ్యర్థిస్తున్నాను ఈ వేదిక మీద నుంచి. మీరే అభ్యర్థులుగా, మీరే శాసనసభ్యులుగా, మీరే మంత్రులుగా మీ మీ ప్రాంతాలలో కాంగ్రెస్ విజయం కోసం మీరందరూ కష్టపడి అత్యధిక ఓట్లతో మన అభ్యర్థి రఘురామిరెడ్డి గారిని గెలిపించే దాంట్లో మీరందరూ భాగస్వాములు కావాలి అని మరొక్కసారి వేదిక మీద నుంచి మీ అందరినీ అభ్యర్థిస్తూ జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.